మన దగ్గర వరేం ఆనందరెడ్డి అని ఒక బైక్ లిఫ్ట్ చేస్తుంటాడు ఈ దొంగతనం ఈ దొంగతనం చేస్తుంటే ఒక్కొక్క ఒక స్టైల్ ఉంటుంది మోడ సాబరేన్ అంటే పోలీస్ పరిభాషలో వాడు మోడో సాబరేండ్ ఏంటంటే ఎక్కడైతే వైన్స్ దగ్గర బైక్స్ పార్క్ చేస్తుంటాడో అటువంటి రాయని టార్గెట్ చేసి అక్కడ పార్క్ చేసిన వెహికల్స్ని దొంగతనం చేసి వీడు ఎక్కడైతే పంక్చర్ షాప్స్ ఉంటాయో అక్కడికి అటువంటి అక్కడ తీసుకెళ్ళి అక్కడికి వాటి పార్ట్స్ని డీపార్ట్ చేసి వాళ్ళ మిగతా వాళ్ళకి అమ్మడం జరుగుతుంది అట్లాగే ఇతను ట్వంటీ టూ బైక్స్ దొంగతనం చేశాడు డిఫరెంట్ పార్ట్స్లో మెదక్లో చేశాడు మెదక్ జిల్లాలో చేశాడు సంగారెడ్డి జిల్లాలో చేశాడు మన దగ్గర సైబరాబాద్లో కూడా చేశాడు సో అందులో మెదక్ జిల్లాలో చేసిన వాటిల్లో అల్లాదుర్గం పోలీస్ స్టేషన్లో ఆటో చేశాడు అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో ఒక బైక్ చేశాడు సో దాంతోపాటు తుఫాన్లో రెండు బైక్స్ జహీరాబాద్లో ఒక బైక్ దొంగతనం చేయడం జరిగింది సో ఇతను మూడో సాపరండి మీకు క్లియర్గా చెప్పాము అప్పుడు ఎందుకు ఒక్కొక్కరు స్టైల్ ఒక్కొక్కరు అని చెప్పాం వైన్ షాప్లో దాగలు అక్కడ పోతే ఏం చేస్తుంటే వాళ్ళు మీరు చూస్తుంటారు మనకెక్కడ జనాలు ఉండకపోయినా కూడా వైన్ షాప్ దగ్గర పక్కా ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళు దాని నిమగ్నం అంటారు ఎట్ట కొనుక్కోవాలి ఏంది ప్యూ ఉంది అంతటిది సో వాళ్ళు దాంట్లో వాళ్ళ పనులు ఉంటే వీడు దొంగతనం పనులు ఉంటాడు తీసుకొని వాటిని లాక్ చేసిన పనులు తీసుకొని వాడు తీసుకొని తీసుకెళ్ళి వాళ్ళు అమ్మడం జరుగుతుంది అట్లా వీడు ప్రస్తుతానికి ఉండేది మాత్రం సోరవారం నేటి సోలారంలో ఉంటాడు మన పక్క పోలీస్ స్టేషన్లోనే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సో ఆ విధంగా ఇతను ట్వంటీ టూ వెహికల్స్ తఫ్ చేయడం జరిగింది పార్క్ చేసిన వెహికల్స్ని సో అదేవిధంగా ఇతను ఎప్పుడైతే ఎవరినెవర్ ఎప్పుడైతే అవసరపడుతుందో అవసరానికి ఎప్పుడైతే కొన్ని పైసలు తాగడానికి అవసరం లేదు ఇంట్లో ఏదో అవసరం ఉన్నప్పుడు ఈ దొంగతనం చేయడం జరుగుతుంది వీటిలో ముఖ్యంగా వీటిని డిటెక్ట్ చేయడంలో మా క్రైమ్ టీము తర్వాత మా ఎస్హెచ్ఓ క్రాంతి ఎస్ఐ విఠల్ రెడ్డి డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అంజయ్య మా క్రైమ్ టీం అంతా కూడా మీరు ఒకసారి ప్రసాద్ సుమ చి దశరథ్ చిరంజీవి సలీం అండ్ నరేష్ వీళ్ళందరూ కూడా దీంట్లో బాగా బాగా పాల్పంచడం జరిగింది చాలా బాగా చేశారు వాళ్ళు కూడా ఇదంతా కూడా మా బీసీపీ గారి ఆధ్వర్యంలో ఆయన చెప్పిన డైరెక్షన్స్లో ఆ యొక్క డిటెక్షన్ చేయడం జరిగింది అందరూ కూడా చాలా బాగా పనిచేశారు మా సైబరాబాద్ పోలీస్ తరఫు నుంచి కూడా ఆసీపీ గారి తరఫు నుంచి మా డీసీపీ గారి తరఫు నుంచి కూడా మా స్టాఫ్ అందరూ కూడా మా సచివ్ గారి తరఫు నుంచి కూడా మేము వాళ్ళని బాగా పనిచేసినందుకు అప్రిషియేట్ చేస్తున్నాము వేరకుంటూ రివార్డు అమ్మాల్సా సో ఈ రకంగా దొంగతనాలు చేసే వాళ్ళు ఇటు కన్నా డిటెక్ట్ చేస్తే ఉందంటే మనం అటువంటి వాళ్ళని మళ్ళీ కూడా జరగనీయకుండా నిరోధించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మా వాళ్ళు కూడా మీ తరఫున మా తరఫున అందరూ కూడా అప్రిషియేషన్ తెలుపుతున్నాను సో గుడ్జాబ్ డన్ బై అవర్ జగద్భట్టంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్